అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరదాగా మనం ఒక కథ చెప్పుకుందాం. ఇది అందరికీ తెలిసిన కథే. అయితే ఇందులో ఉన్న నీతిని అందరూ మర్చిపోయారు ఈ మధ్య. అందుకే ఒకసారి మళ్ళా గుర్తు చేసుకుందాం. పూర్వం దక్షుడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు, దక్ష ప్రజాపతి. బ్రహ్మగారు స్వయంగా మానవ సంతతిని వృద్ధి చెందించడానికి, మానవ సంతతి వ్యాప్తి చెందడానికి ఈయన్ని సృష్టించాడు. ఆయన మహానుభావుడు, చాలా గొప్పవాడు. ఎన్నో యాగాలు, యజ్ఞాలు, పూజలు, వ్రతాలు చేశాడు. ఎంతో పుణ్యం సంపాదించుకున్నాడు. స్వయంగా అమ్మవారే తనకు కూతురుగా పుట్టేటంత పుణ్యాన్ని సంపాదించుకున్నాడు. గొప్ప వ్యక్తి. అమ్మవారు దాక్షాణి రూపంలో ఆయనకి కుమార్తెగా జన్మించింది. తర్వాత మీకు తెలిసిన విషయమే, సాక్షాత్తు శివునికి ఇచ్చి కళ్యాణం చేశాడు. ఇదంతా బాగుంది. ఎక్కడో శివుడి మీద ఆయనకి ద్వేషం కలిగింది. శివద్వేషం మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత నిరీశ్వర యాగం చేయాలని తలంచాడు. నిరీశ్వర యాగం చేయాలని తలంచుకున్నప్పుడు బ్రహ్మ, విష్ణువు వీళ్ళిద్దరూ సమర్థులు కాబట్టి, బుద్ధి కలిగిన వారు కాబట్టి ఆ యజ్ఞానికి హాజరు కాలేదు. మిగిలిన కొంతమంది దేవతలు మొహమాటంతో, దక్షుడు చాలా గొప్పవాడు, పెద్ద ఆయన, ఆయన చెప్పినప్పుడు మనం వెళ్ళకపోతే ఎలాగా, ఆయన్ని మనం ఒక్క మాట కూడా అనకూడదు, ఆయన శివుణ్ణి తిడుతున్నా కూడా మనమేమి మాట్లాడకూడదు పెద్ద ఆయన అని చెప్పి కొంతమంది దేవతలు, సరస్వతీదేవి, సూర్యుడు, అలాగే భగుడు, ఇంతమంది కొంతమంది ప్రముఖులు, ఇది మనకి శివ సహస్రనామాల్లో కూడా కనిపిస్తుంటాయి, వారు ఆ యజ్ఞానికి అటెండ్ అయ్యారు. అయినప్పుడు మొహమాటానికే వెళ్ళారు. పెద్ద ఆయన, ఆయన శివుని తిడుతున్నా కూడా సమాజంలో పెద్ద ఆయన, ఆయన్ని ఏ మాట అనకూడదు, శివ నింద చేస్తున్నప్పుడు కూడా ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన ఏమనకూడదు అని ప్రత్యక్షంగా వీరు శివనింద చేయకపోయినా పరోక్షంగా ఆయనకి సహకరించి ఆ యజ్ఞానికి వెళ్ళారు. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. అమ్మవారు తన దేహాన్ని దహనం చేసుకున్నారు. శివుడు వీరభద్రుణ్ణి సృష్టించాడు. వీరభద్రుడు వచ్చి దక్షుణ్ణి ఎలాగా శిక్షించాడు. దాంతోపాటు ఎవరైతే ఈ మొహమాట పడ్డారో, మొహమాట పడి దక్షుణ్ణి నేను ఒక మాట కూడా అన్ను, ఆయన శివనింద చేస్తున్న సమాజంలో ఆయన పెద్ద వ్యక్తి కాబట్టి ఆయన్ని మేమేమీ అనము అని ఎవరైతే ఆ యాగానికి వెళ్ళి అక్కడ కూర్చున్నారో వారందరికీ కూడా పడ్డాయి. సరస్వతీదేవికి నడ్డి పగిలింది, సూర్యుడికి పళ్ళు రాలే, ఇంకొకటికి కళ్ళు ఊడాయి. సమాజంలో వ్యక్తి ఎంత పెద్దవాడైనా శివకేశవ భేదాన్ని చూపిస్తూ శివనిందను చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా దక్షుడే అవుతాడు.